ఎగ్జామినేషన్ సెంటర్ బయట ఏ విధంగా ఉండాలి? ఎగ్జామినేషన్ సెంటర్ బయట ఎక్కువ సమయం గడిపే విధంగా ఉండకండి. టైంకి వెళ్ళండి, అక్కడ పక్కన ఎక్కడ ఉండండి, పది మందిలో కనిపించేటట్లు వెళ్ళకండి. పది మందిలో నేనే గొప్ప అని చెప్పి కొంతమంది పుస్తకం ఎదురుకుండా చూసి పది మందిలో చదివేస్తుంటారు కొంతమంది. కాబట్టి దయచేసి ఏం చేయకండి, ఎవరితోనూ ఎక్కువ మాట్లాడొద్దు ఆ గంటలో. ఎగ్జామ్ సెంటర్ బయట సబ్జెక్ట్ గురించి డిస్కషన్ చేయొద్దు. ఎగ్జామ్ సెంటర్లోకి వెళ్ళేటప్పుడు ఒక పది నిమిషాల ముందు నుండే మీరు ఒంటరిగా నిలబడడం మంచిది. పది నిమిషాల ముందు ఇంకెవరితో అసలు పక్క వాళ్ళ వైపు కూడా చూడకండి. ఇది ఎగ్జామినేషన్ బయట ఉండేది. ఎగ్జామ్ రాసే రూమ్లో ఎలా ఉండాలి, మీకు అలాట్ చేసిన ప్లేసు కన్వీనియంట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోవాలి. అంటే మనకి మంచి ప్లేస్ ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళది, మంచిగా కూర్చోబెట్టవలసిన బాధ్యత వాళ్ళది. కన్వీనియంట్గా ఉండేటట్లు చూసుకోండి, లేకపోతే ఇన్విజిలేటర్కి రిపోర్ట్ చేయండి. జస్ట్ అలాగని వాదోపోదాలు చేయొద్దు, నేను కుదరదని అనుకోండి, కూర్చోండి అంతే. ఎగ్జామ్ రూములో మీకు కేటాయించిన ప్లేసులో కాముగా కూర్చోండి. అక్కడ కూడా పక్కడితో మాట్లాడతారు ఏమో, కనీసం మధ్యలో ఒక బిట్టను చూపిస్తాడు లేదా బిట్టను చెప్తాడు అని చెప్పి అవన్నీ చేయకండి. మనకు అనవసరం. అలా బిట్టు చెప్పాడంటే వాడు చెప్పే విధంగా ఉంటే వాడికి రాదు, వాడు చెప్పింది మీరు రాస్తే మీకు రాదు. అంటే ఇద్దరు కరెక్ట్ వేలో లేనట్లు లెక్క. మీ కళ్ళు మూసుకుని రెండు మూడు నిమిషాలు డీప్ బ్రీత్ తీసుకోండి. మనం ఇక్కడ చేసే పనే మెడిటేషను. గాలి తీసుకోవడం వదలడం, గాలి తీసుకోవడం వదలడం, ఏమనుకుంటే మనకు అనవసరం. ఆ మూడు గంటలు చాలా విలువైంది, మనకి చాలా కీలకమైంది, మన జీవితం, మన భవిష్యత్తు, మన కుటుంబ భవిష్యత్తు. అది కళ్ళు మూసుకుని మెడిటేషన్ చేసుకుంటే ఎవడైనా అంటాడేమో, ఎవడన్నా చూస్తాడేమో, నవ్వుతాడేమో, ఇవన్నీ మనకు అనవసరం. మనకు కావాల్సింది ఏంటంటే మన మైండ్ ప్రశాంతంగా ఉండాలి. మనకు కావాల్సింది ఏంటంటే మనం చదివిందంతా గుర్తు రావాలి. మనకు కావాల్సింది ఏంటంటే మనం రిలాక్స్గా ఉండాలి. దానికోసం మనం ఏం చేసుకుంటే వాళ్ళకి ఎందుకు. ఓఎంఆర్ షీట్ ఇచ్చిన వెంటనే మీ డీటెయిల్స్ ఓఎంఆర్ షీట్లో ఫిల్ చేయండి. ఇక్కడ చేయట్లేదండి, అదే అలవాటు అయిపోద్ది, అంతా అయిపోద్ది. లాస్ట్ క్లైమాక్స్లో వాడు చెప్తాడు ఇన్విజిలేటర్, చమ్మని ఓఎంఆర్ షీట్లో ఫుల్ చేయలేదండి. కంగారు కంగారు కంగారుగా చెయ్యి వణుకుతుందండి, ఇక్కడలా ఉండదు. అక్కడ నాలుగు బదులు మూడు వేస్తాం, మనకు తెలియకుండా పడిపోద్ది అక్కడ. అందువల్ల ఈ ప్రాక్టీస్, అందువల్ల మన వాళ్ళు ఇంతమంది ఇక్కడ సెలెక్ట్ అవుతున్నారు. కారణం మనకు తెలియకుండా నెంబర్లు తప్పు పడిపోతాయి, మనకు తెలియకుండా మన పేర్లో అక్షరాలు తప్పు పడిపోతాయి. జాగ్రత్త గమనించుకోండి. క్వశ్చన్ పేపర్ ఇవ్వగానే వీలంత త్వరగా పేపర్లో ఉన్న అన్ని పేజీలు చెక్ చేసుకోండి, అన్ని పడ్డాయా లేదా తర్వాత ఇవ్వరు మీకు. ఇన్స్ట్రక్షన్ మాత్రం తొందరగా ఒకసారి చదవండి వీలైతే. టైం మేనేజ్మెంట్ మాత్రం చాలా ముఖ్యం. అంటే ఆ మూడు గంటల టైంలో ఎలాగ మనం చేసుకోవాలనేది మీరు ఆలోచించుకోండి. కానీ ఎలాగ వెళ్ళారో, ఎలాగా మనం అనుకున్నామో అలాగే పేపర్ ఉండాలని లేదు. ఒకవేళ అలా పేపర్ లేకపోతే వెంటనే మీరు ఆ సెకండ్ ప్లాన్ లేదా బి ప్లాన్ బికి వెళ్ళిపోవడం, ప్లాన్స్ ఇలాగా అనేక రకాల ఆలోచనతో ముందే వెళ్ళాలి మీరు. అంటే ఉదాహరణకి పేపర్ ఇచ్చిన తర్వాత కఠినంగా ఉందనుకోండి మొదటి బిట్టు, వెంటనే డిస్కరేజ్ అయిపోతాం. అసలు ఈ బిట్టు ఎక్కడ చూడలేదు, ఎక్కడ తెచ్చాడు అనుకుంటాం. అంటే ఆ బిట్టు చూసి మిగతా బిట్లు అలాగున్నాయనుకుంటాం మనం. ఒకవేళ ఈజీగా ఇచ్చాడనుకోండి, అన్నీ ఈజీగా ఉన్నాయని చెప్పి మనం ఏం చేస్తామంటే ఓవర్ కాన్ఫిడెన్స్తో కష్టంగా ఉన్న బిట్లు కూడా తప్పు పెట్టేస్తాం, ఈజీగా ఉన్న బిట్లు కూడా తప్పు పెట్టేస్తాం. అంటే చాలా ఒళ్ళు మాత్రం చాలా దగ్గర పెట్టుకోవాలి, ఎందుకంటే చాలా అవసరం. ముందుగా ఈజీ క్వశ్చన్లు ఆన్సర్ చేయండి, ఈజీగా ఉన్నవి. షూర్ అనే ఆన్సర్ క్వశ్చన్ వదిలి వాటిని సెకండ్ రౌండ్లో, అంటే షూర్ కాని అంటే ఇది ఖచ్చితంగా కాదనుకున్నది సెకండ్ రౌండ్కి వెళ్ళండి. లాస్ట్ బాగా కష్టంగా ఉన్నాయి లాస్ట్ రౌండ్ మూడు రౌండ్ల కింద చేసుకోండి. మీ ప్లాన్ చేసుకోండి ఎలా ఉండాలనేది. ఒకసారి క్వశ్చన్ పేపర్లో మీకు రాని వాటి సంఖ్య ఎక్కువగా కనిపించే కంగారు పడకండి, ప్యానిక్ అవ్వకండి, ఇది ఖచ్చితంగా ఉంటుంది. యాభై బిట్లు నేను చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. యాభై బిట్లు మీరు జీవితంలో చూడనివి, కని విని ఎరగని బిట్లు ఉంటాయి యాభై బిట్లు. అవి చూసి మొత్తం పేపర్ అంతా టఫ్ ఉందని మీరు అంటారు, నూట యాభై బిట్లు ఉన్న సంగతి మర్చిపోతారు. కానీ ఎంత కష్టంగా ఇస్తే అంత మంచిది. దానివల్ల మీరు ప్యానిక్ అయ్యి కంగారు పడొద్దు దయించి మాత్రం. క్వశ్చన్ ఒకటి లేదా రెండు సార్లు లేదా మూడు సార్లు చదవండి, అప్పుడు ఆన్సర్ కోసం ఖచ్చితంగా వస్తుంది. ఆన్సర్ కోసం ట్రై చేయండి. మీకు పేపర్ టఫ్గా అనిపిస్తే మిగిలిన వారందరూ కూడా టఫ్గా అనిపిస్తుంది అన్న విషయం గుర్తుంచుకోండి. మీకు ఒక్కరికి కాదు, మీకు సెపరేట్గా ఉండదు కదండి. మీకో పేపర్ వాళ్ళకో పేపర్ ఉండదు. మీరు ఒక చోట కోచింగ్ తీసుకోలేదు, వీళ్ళు ఒక చోట కోచింగ్ తీసుకోలేదు, మీరు పుస్తకం చదవలేదు, వాళ్ళు వేరే రకం పుస్తకం చదవలేదు. కానీ మీకు టఫ్ ఉంటే మిగిలిన వాడు కూడా టఫ్గా ఉంటుంది. ఎగ్జామ్ టైం చివరి వరకు ఉపయోగించుకోండి. చివరి వరకు ఉపయోగ టప్ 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 అని పెట్టేస్తుంటారు, ఇలా చూస్తుంటారు రిలాక్స్గా అందరి ముఖాల వైపుని. పది నిమిషాల ముందు ఎగ్జామ్ పేపర్ని ఫినిష్ చేసి మీ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చెక్ చేసుకోండి. అన్నీ ఫిల్ చేశారు లేదో వెరిఫై చేసుకోండి. వెరిఫై చేసుకోకపోవడం వల్ల కూడా సమస్య ఉంటుంది. ఇతరులు రాసేసి కూర్చున్న వారు ప్రక్క వారితో మాట్లాడడం కానీ దిక్కులు చూడడం కానీ చేయొద్దు. ఏదైనా రాసేసిన తర్వాత పక్కలతో మాట్లాడి వాళ్ళు డిస్టర్బ్ చేయడం, దిక్కులు చూడడం మంచిది కాదు. ఉన్న సమయాన్ని సక్రమంగా ఉపయోగించుకోవడం. లాస్ట్ క్లైమాక్స్లో మీరు ఓఎంఆర్ షీట్ సక్రమంగా చేశారా లేదా బబ్లింగ్ సరిగా చేశారా, బబ్లింగ్ విషయంలో ఎంత ప్రాబ్లం ఉంటుందో మీకు చెప్తాను మీకు. అలాగే ఎగ్జామ్ అయిన తర్వాత కూడా ఆన్సర్ డిస్కస్ చేయొద్దు. ఎందువల్ల మధ్యాహ్నం ఎగ్జామ్ ఉంటుంది మీకు, నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉంటుంది. ఎప్పుడైతే మీరు మార్నింగ్ ఎగ్జామ్ రాసి మధ్యాహ్నం ఆ బ్రేక్ టైంలో ఇతరులతో డిస్కస్ చేశారంటే ఖచ్చితంగా ఒకటి రెండు బిట్లు తప్పు ఉంటాయి. కొంతమంది పది బిట్లు తప్పు పెడతారు, కొంతమంది పదిహేను బిట్లు తప్పు పెడతారు. కానీ బయటకు వచ్చిన తర్వాత తెలుస్తుంది ఇది ఆన్సర్ తప్పు అని, ఏది ఇతరుల ద్వారానే. అప్పుడు ఏమవుతుంది, మనకు ఆటోమేటిక్గా మన మైండ్ కొంచెం డిస్కరేజ్ అవుతుంది. ఆ ఎఫెక్ట్ మధ్యాహ్నం ఎగ్జామ్ మీద పడుతుంది. కాబట్టి నా ఉద్దేశం ఏంటంటే ఎవరితో మాట్లాడకుండా ఉండడం బెటర్. ఎలా రాస్తే మనకు అనవసరం, రాసాం కదా మనం. రిలాక్స్ అయ్యి మధ్యాహ్నం ఎగ్జామ్ మీద దృష్టి పెట్టండి. ఎగ్జామ్ అయిపోయింది రిలాక్స్ అవ్వండి. ఇదే లాస్ట్ ఎగ్జామ్ అయితే తర్వాత నోటిఫికేషన్ మీద దృష్టి పెట్టండి. ఒకవేళ లాస్ట్ ఎగ్జామ్ ఇది గుర్తుపెట్టుకోండి, కాంపిటేటివ్లో ఉన్న వాళ్ళకి ముఖ్యమైనది ఇది. మీరు ఎగ్జామ్ బాగా రాసినా బాగా రాయిపోయినా ఆ ఒక్కరోజు మాత్రం రిలాక్స్ అయ్యి నెక్స్ట్ డే నుంచి నెక్స్ట్ నోటిఫికేషన్ మీద నెక్స్ట్ ఎగ్జామ్ మీద మళ్ళా పుస్తకాలు అన్నీ తీసుకుని దృష్టి పెట్టాలి. నాకు వచ్చేస్తలే ఇంక నాకు తిరగలేదు దీన్ని పెట్టుకుందాం అనుకుంటే మాత్రం ఏమో ఏం జరుగుతుందో మన చేతి తెలియదు కదండి.
అంటే ఇక్కడ నెగిటివ్ చెప్తున్నాను కాదు, ఇక్కడ మనం చెప్పలేము. అంటే నా ఉద్దేశం ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఎగ్జామ్ అయిన తర్వాత నెక్స్ట్ డే నుంచే మీరు వేరే ఎగ్జామ్ కోసం ప్రిపరేషన్ మొదలు పెట్టడం మంచిది అని నా ఉద్దేశం. ఈ రోజు పేపర్ బాగా రాశానని నెక్స్ట్ ఎగ్జామ్పై ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకోకండి. సరిగా రాయకపోతే నెక్స్ట్ ఎగ్జామ్పై కాన్ఫిడెన్స్ కోల్పోకండి. ముందు ఎగ్జామ్ ముందుదే, బాగా రాసినా బాగా రాయకపోయినా నెక్స్ట్ ఎగ్జామ్ మాత్రం బాగా రాయి. కష్టమైన రాని క్వశ్చన్స్ దగ్గర ఆగిపోయి టైం మాత్రం అస్సలు వేసి ఇది పట్టుకుంటారండి. కొంతమంది ఈగోయిస్టులు ఉంటారండి, అది పట్టుకుని కదలరు ఇంక అక్కడి నుంచి, నాకే తెగదిది నాకే రాదా అని దాన్ని పట్టు కూర్చోవడం వల్ల టైం వేస్ట్ అయిపోద్ది. రాందుంటే వెంటనే వదిలేసి, కావాలంటే చివరి టైం ఉంటే మీ ఇష్టం, దాన్ని సాగు తీసుకోండి, ఎలా తీసుకుంటారు. క్వశ్చన్ చదివిన తర్వాత ఆ ఆన్సర్ చేయగలిగే ప్రశ్నలన్నింటికి ఆన్సర్ని మార్క్ చేసుకుని తర్వాత క్వశ్చన్కి వెళ్ళాలి. అంటే ప్రతి క్వశ్చన్కి ఓఎంఆర్ షీట్లు రాయకండి, అంటే క్వశ్చన్ పేపర్లో టిక్ పెట్టేసండి ఏదైతే ఆన్సర్ అనుకుంటున్నారు మీరు అది.